Hi friends, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఐస్ క్యూబ్స్ని తీసుకొని రోజు రెండు రెండు ఐస్ క్యూబ్స్తో మనం massage చేసుకోవాలన్నమాట ఫేస్ పైన. ఇలా చేయడం వల్ల pimples వల్ల వచ్చిన మచ్చలు కానీ గుంతలు కానీ బాగా పోతాయి ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ డే నుంచే రిజల్ట్ తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక పెద్ద సైజు పొటాటో తీసుకోవాలి, అలాగే దానిమ్మ గింజలు తీసుకోవాలి. రెండు ఒక్కొక్క కప్పు తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని రెండింటిని మిక్సీలో పట్టుకోవాలి. ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సగం తీసుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ తీసుకున్నాను నేను. దానిలో ఉండే జ్యూస్ అంతా దీంట్లో పిండేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా జ్యూస్ లాగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు వడగట్టేసుకోవాలన్నమాట. వడగట్టకపోతే కనుక మనకి ఆ దానిమ్మ గింజలు ఉంటాయి కదా, అవి కొంచెం రఫ్గా అనిపిస్తాయి. సో ఇలా వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ ఉంది కదా, దీన్ని ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా ట్రే, దాంట్లో పెట్టి ఐస్ క్యూబ్స్ తయారు చేసుకున్నట్టు ఈ జ్యూస్ని మనం ఐస్ క్యూబ్స్ ట్రేలో పోసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 12 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మనకి 3-4 డేస్ వరకు ఉంటుంది. రోజు 2 ఐస్ క్యూబ్స్ తీసుకొని మనం massage చేసుకోవాలి. ఇలా మనం ఒక 5 డేస్ చేస్తే చాలు, మనకైతే చాలా రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మొటిమల వల్ల వచ్చే మచ్చలు గుంతలు అయితే తప్పకుండా పోతాయి ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన వీడియో. మన నచ్చినట్లయితే please like, share and subscribe. Don't forget to click the bell icon. This is Swarna signing off. Bye friends. Thank you for watching.